హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాకరకాయ గుజ్జు అయితే చేస్తున్నానండి. కాకరకాయ గుజ్జు చేయడం అందరికీ వచ్చు, కానీ ఈరోజు ఓ మంచి విషయం తెలుసుకుందాం. మన జీవితంలో అసలైన తోడు ఎవరు చెప్పండి? అమ్మనా, నాన్ననా, భార్యనా, భర్తనా, కొడుకునా, కూతుర్నా, స్నేహితురాల, బంధువుల, సెడుకుల, బామర్దుల? లేదు, ఎవరూ లేదు, ఎవరు కారు కూడా.
నిజమైన
తోడు నీ శరీరం మాత్రమే. నీ శరీరం నీకు సహకరించని రోజున నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా, ఎంతమంది డాక్టర్లున్నా, ఎంతమంది జనాలు ఉన్నా ఏమీ చెయ్యలేరు, సాగనంపడం తప్ప.
ఒకసారి
నీ శరీరం స్పందించడం ఆగిపోతే ఎవ్వరూ నీ దగ్గర ఉండరుగాక ఉండరు. నువ్వు అనుకున్నా కాదన్నా ఇది కఠిన నిజం. నీవు నీ శరీరం మాత్రమే జననం నుండి మరణం దాకా కలిసి ఉంటాయి. నీవు వాస్తవానికి ఆత్మ, ఈ శరీరమే నీకు అసలైన ఇల్లు.
అయినా నీ
శరీరం కోసం బాధ్యతగా చేస్తావో అదే నీకు తప్పక తిరిగి వస్తుంది.
నీవు
నీ శరీరం మీద ఎంత శ్రద్ధని చూపిస్తావో, నీ శరీరాన్ని చూసుకుంటావో, నీ శరీరం కూడా నిన్ను అంతే శ్రద్ధగా చూసుకుంటుంది. నీవేమి తినాలి, నీవేమి చేయాలి, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, నువ్వెంత విశ్రాంతి తీసు మాత్రమే నీ శరీర స్పందనను నిర్ణయిస్తాయి.
అనేవి
గుర్తుపెట్టుకో, నీ శరీరం యొక్కటే నీ జీవితంలో చిరునామా. నీ శరీరమే నీ ఆస్తి, సంపద, వేరే ఏది కూడా దీనికి తులతూగదు. నీ శరీరం నీ బాధ్యత.
డబ్బు వస్తుంది,
వెళ్తుంది. బంధువులు, స్నేహితులు శాశ్వతం కాదు, గుర్తుంచుకో. నీ శరీరానికి ఎవరూ సహాయం చేయలేరు, ఒక్క నువ్వు తప్ప.
ఊపిరితిత్తులకు
ప్రాణాయామం, మనసుకు ధ్యానం, శరీరానికి యోగా, గుండెకు నడక, ప్రేగులకు మంచి ఆహారం, ఆత్మకు మంచి ఆలోచన, సమాజం కోసం మంచి పనులు.
ఈ మాత్రం
ఈ సమయం మీ శరీరం కోసం కేటాయించండి. రోజులో కాస్త మీకోసం టైం తీసుకొని మీ శరీరాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చివరి వరకు తోడుండేది మన శరీరం మాత్రమే. మనం ఎవరి కోసమో కష్టపడి పిల్లల కోసమని, భర్త కోసమని, భార్య కోసమని, వాళ్ళ కోసమని, వీళ్ళ కోసమని, నలుగురిలో బాగుండాలనేసి కాలంతో పాటు పరిగెత్తాలని ఒక క్షణం తీరిక లేకుండా కష్టపడతాము. మన శరీరాన్ని మనం బాధ పెట్టుకుంటాము, శరీరం అలసిపోతుంది.
కానీ
ఎవరికి వారే యమునా తీరే, అంతా స్వార్థపరులు ఈ కాలంలో. నేను మంచిదాన్నని కాదు, వారి వారి స్వార్థం వాళ్ళు ఉంటుంది. కాబట్టి మన వంతు మన శరీరాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఒక్కసారి ఆరోగ్యం పాడైపోతే మళ్ళీ బతికున్న జీవోత్సవం లాంటిది మన బతుకు.
ఆరోగ్యం
ఆరోగ్యం పాడైన వాళ్ళకు మాత్రమే తెలుసు ఆరోగ్యం విలువ. దేవుడు ఎలా జన్మాన్ని ఇచ్చాడో మనకి, ఎలా పుట్టామో అలాగే చనిపోతే బాగుంటుంది. మన శరీరంలో ఏది ఏ పార్ట్ డ్యామేజ్ అయినా జీవితంలో నరకయాతన అనుభవిస్తూ బతకాలి.
ముందుగా నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ శరీరాన్ని ప్రేమించు. తర్వాతే ఎవరైనా, అది తల్లైనా, తండ్రైనా, బిడ్డైనా, భర్త అయినా, భార్య అయినా, ఎవరైనా సరే. మనకు ఆరోగ్యం బాలేక మూలన కూర్చున్న రోజున అది తండ్రైనా, తల్లైనా, భర్త అయినా, బిడ్డైనా, ఎవరికైనా సరే మనం యాసరిక్ అయిపోతాం.
నచ్చం మనము. మనము ఒక పని చేసి ఒక రూపాయి సంపాదిస్తూ ఉంటేనే సమాజంలో కానీ మన ఇంట్లో కానీ విలువ ఉంటుంది. అది లేని రోజున నువ్వు రోగిష్టి దానివయ్యి మూలన కూర్చున్న రోజున నీకు విలువ ఉండదు. ఈ బాధ నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ శరీరాన్ని ప్రేమించు. తర్వాతే ఆరోగ్యమే మహాబలం. తర్వాత ఏ బంధానికైనా విలువియ్యి. ఉంటాను.